పోడే. హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. Last video మన అనిల్ ఛానల్లో అయితే చూశారు కదా. నిజానికి కొంచెం బాగా ఎమోషనల్ అయినట్టున్నాము. చాలా అంటే చాలా బాధ వచ్చేసేసింది అనుకోకుండా. అంటే ఉన్నది ఉన్నట్టు చూస్తే అట్టాగే ఉంటుంది బహుశా, అందుకని అవి ఆగలేదు, వచ్చేసింది అనమాట. నిజమే, అది ఉన్న అయినోళ్ళు ఉన్నప్పటికీ పట్టించుకోకపోతే ఎలా ఉంటుంది అనేది అది నేను మాటల్లో చెప్పలేను అనమాట. అయినా సరే మేము ఉన్నామంటూ మాకు తోడుగా <laughs> మీరందరూ అయితే నిలిచారు. చాలా మంది ఆర్థికంగా కూడా సహాయం చేశారు. అలాగే అందులో భాగంగానే ఎప్పుడు చెబుతాను కదా మీకు, ఏమన్నా పప్పులు కావాలన్నా సరే, ఏదన్నా పచ్చళ్ళు కావాలన్నా చేసి పంపించింది, ఆర్డర్ అయితే ఇవ్వమని చెప్పానని. అట్లాగే ఇది నాలుగోసారి అనమాట. అక్కయ్య మాకైతే పిల్లల కోసం బట్టలు పంపించారు, పచ్చళ్ళు, పప్పులు, నెయ్యి అన్నీ పంపించారు. అట్లాగే సంక్రాంతి సందర్భంగా అక్కాయి పండగ పప్పులు అయితే మాకు కూడా పంపించింది అనమాట. అక్క అయితే పార్సల్ వేసింది. అనిల్ అయితే బాపట్ల వెళ్ళి పార్సల్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు అనమాట. మరొకసారి నీకు నిజంగా చాలా అంటే చాలా thanks అక్క. బహుశా ఇట్లాంటివి మన అయినోళ్ళు చేయాలి. పండగ పండగకి పిల్లలు ఉన్నారు కాబట్టి ఏదన్నా వండుకుని పంపించుకోవడం, పిల్లలు ఉన్నారు ఏదైనా చేసుకోవడం అనేది అది నా విషయంలో లేదేమో. ఏదైతేనే అక్క రూపంలో అయితే జరుగుతుంది, తీరుతుంది. నిజంగా మరొకసారి నీకు చాలా అంటే చాలా thanks అక్క, మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు. చాలామంది మమ్మల్ని ఎన్నో రకాలుగా ఆదుకున్నారు. మీ అందరికీ మా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే చెబుతున్నాను. ఇప్పుడైతే టైం చాలా అయిపోయిందండి. అనిల్ అయితే బయలుదేరి ఉన్నాడు వెళ్ళడానికి. వచ్చారు మళ్ళీ నైట్ అయిపోయింది. వెళ్ళమంటే నా నుంచి సావదాస్తున్నాడు, ఇప్పుడే బయలుదేరాడు అనమాట. కానీ
బయలుదేరా వెళ్దాం. మన బైక్ కాదు, సుబ్బారావు బైక్ వేసుకెళ్తాం.
పొద్దుగా అవుతుంది.
బైక్ మీద సరదాగా వెళ్ళి చిన్నగా వెళ్ళి చిన్నగా వద్దాం, ఓకేనా?
సరే, చలిగా లేచి జాగ్రత్తగా వెళ్ళి రావాలి.
ఇది చూడండి,
ఆవిడ చూడు.
హలో, లేకపోతే గోల గోల చేస్తున్నారండి. సైలెంట్గా ఉండమంటే సైలెంట్గా ఉన్నారు. కొంతమంది అలిగినట్టున్నారు, కొంతమంది ఎట్టగా ఉన్నారు, కొంతమంది బుగ్గల్లో గాలి చేస్తున్నారు.
ఒక అమ్మాయి నవ్వుతుంది,
ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి.
మాటలు చేస్తుంది.
అవును సరే ఝాన్సీ, బయలుదేరుతా మరి.
సరే.
నన్ను జాగ్రత్తగా వెళ్ళండి.
Bye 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 bye.
Bye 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 bye.
సరే. అరే లా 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 లా. అబ్బో ఏదిరా కొండ మీద కోతి కూర్చున్నాడు కూర్చున్నావు ఎదురా? రా రా, హాయ్ చెప్పవా?
Hi friends.
సితార ఏం చేస్తున్నా? నిజంగా ఏం చేస్తున్నా చెప్పు. ఉందంటే ఏమన్నా ఉందా? నువ్వేందమ్మా సోఫా ఏమన్నా తెప్పిమంటావు ఒకటి? చక్కగా మెత్త సోఫాలో కూర్చుని తోందు అటు తోంతారా? తిక్కలు దానలే, సరిగ్గా కూర్చుంతో.
లేవు నాన్న మరి.
ఏం లేవు.
పేటలో.
పీట ఏంది? ప్లాస్టిక్ పీట.
అది హోటల్ కాడ ఉంది.
నువ్వమ్మా?
మరి అది అడుగుతుంది చట్టి. కడగతున్నా, తోముతున్నా. కడు.
అమ్మా
అమ్మ లోపల పాతట్లు పాతలు వేసుకుంటున్నా.
పాతట్లు గోతం లేస్తుంది. హలో, ఏం చేస్తున్నావు?
ఏ పిల్లలకి కుండలు పెడతాం కుదరతలే, ఆడబడితే ఆడ పడేస్తున్నారు. వాడిని మొత్తం తీసేసి గోతం చేస్తాను, ఓ పక్కన పెడతా, వాడుకున్నయే ఉంటాయి.
ఏసీ ఓ ఏంది రచ్చా? ఓ ఇదిగో మర్చిపోయా. ఇదిగోండి రాత్రి మనకు వచ్చిన పార్సిల్ అయితే ఎక్కడుంది? ఇందులో పప్పులు ఉన్నాయి.
ఇది అయిపోతే ఓపెన్ చేసి చూపిద్దాం, ఇది శుభ్రం చేసుకుంటాం.
ఫాస్ట్గా కానీ ఈ సర్దేస్తున్నావా?
ఇది
ఫ్లాస్క్
చదిరేస్తుంది.
సర్దు చేసేదేమో ఉంది. టీ పెడతలేదు, బేరం లేదుగా.
వచ్చిదక్క. సరే ఇక్కడ చెప్పు. కచ్చి మూత పెట్టి ప్యాంట్ వేసుకుంటాను. చేతులు పట్టుకుంటా. ప్యాంట్ వేసుకోవాలా? ప్యాంట్ వేసుకోవాలి. ప్యాంట్ వేసుకోవాలి. ఇదే అట్ట కట్టి ఇటు ముడేసి.
ఇవాళ నీ పుట్టినరోజు రెడీ చేస్తుందా?
పైకి పైకి పైకి.
ఇదిగోండి, ఇది నేనైతే వీళ్ళకి ఎప్పుడు పోయిన సంవత్సరం అనుకుంటా గౌన్లు కుట్టా. అప్పుడు మిగిలిపోయిన మొక్కలు ఝాన్సీ సర్దుతుంటే ఎత్తుకొచ్చేసింది. ఆహా, ఇదేంది ఇది? టిక్
చిన్ని చిన్ని.
కానీ ఝాన్సీ, కానీ ఇంతసేపు పట్టిందండి ఇది ఓపెన్ చేశారు. 1 గంట అయింది టైం.
రెడీనా? ఎందుకు ఏది డ్రమ్ అవుతాక?
ఓపెన్ చేద్దామా?
Happy birthday,
Birthday to you.
happy
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear box.
Happy birthday dear బాక్సా?
Happy birthday to you.
అయిపోయింది ఇక. God bless you box, God bless you. అమ్మాయా, ఎంత మాత్రం కులపాటు అయితే లే సితారలే. ఆగండి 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 ఆగండి. కంగారు వద్దు మిత్రమా, కంగారు వద్దు మిత్రమా. ఝాన్సీ హోటల్ పేపర్లు కూడా పంపించింది.
అక్క పేపర్ వేసింది.
ఓ లా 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 లా. ఆగండి ఆగండి, నేను ఇస్తా, నేను ఇస్తా. ఒక్కొక్కటి పట్టుకోండి నీట్గా. లడ్డులు, చక్రాలు, చెక్కలు,
నాకు నాన్న, నాకు ఇష్టం, నాకు ఇష్టం.
చక్ర లడ్లు అక్కడికి ఇచ్చేసి అయితే
నాకు వస్తే లడ్లు.
లడ్లు మేమకి.
అమ్మకి అయిపోయిందా?
ఆగు కూర్చో. అరిసెలా బూర్లా ఝాన్సీ?
బూర్లు బూర్లు
ఆగమ్మా,
అది నీకు,
బూంది.
నీకది కాదు, నీకు. పట్టుకో.
పట్టుకో పట్టుకో పట్టుకో, చేద్దాం పట్టుకో.
నువ్వు పట్టుకోవాలి అది.
ఝాన్సీ, ఎవరు పంపించారు? మిమ్మోళ్ళ
కాదు అత్త, కాదు అత్త.
మా అమ్మోళ్ళ? అమ్మా
ఇగోండి ఐదు రకాలైతే అక్క పండక్కి చేసిందంట. మాకు 5 రకాల వంటలు, 1 2 అంతేనా? 2 3 4 5, 5 రకాలైతే పంపించింది.
ఊరుకోమా,
ఇంట్లో పెద్ద పండగ అంట, బాగా చేసుకుంటారంట. అందుకని చుట్టాలందరికీ పంపించేటప్పుడు
గోల వినపడతల మాటలు, సైలెంట్గా ఉండాలి.
మా తమ్ముడు వాళ్ళకు కూడా పంపించాలని చెప్పానని మా కోసం కూడా పంపించింది అనమాట రాధక్క. Thanks అక్క, నిజంగా thanks చెప్పండి అక్కగా.
Thank you అత్త.
ఇది మాత్రం నన్నే తినమంది అక్క, నాకు చెప్పింది.
నేను కొప్పుకున్నాను.
ఇది నన్ను తినమందంట, నేను తీపి తిన్నాని. ఇదిగో నిన్ను లడ్డు తినమంది అత్త. నీ చెప్పింది తినమని చెప్పు, నిజం చెప్పు.
నేను నేను
ఇది నాది, నా. సరే నువ్వే తిను.
ఝాన్సీ లడ్డీవా?
అమ్మ రాకు, ఏం లేవు.
ఇప్పుడు సితారకి అదొక్కటే, ఇంకేం లేవుగా? అదొకటి చాలా. సితారకి ఇది ఇష్టమా ఝాన్సీ, లేకపోతే ఏంది?
కాదు, అవి సన్న కారపూసలా ఉంటాయి కదా చక్రాలు.
అవును ఇష్టం.
నేను అనాథరే, నాకు లడ్డు పెట్టవా? మా సినిమాలో నేను కూడా అనాథరే, ఒక ముద్ద పెట్టవా అన్నట్టు.
ఇది ఒకటి పాపమ్మగానో ఒకటి మీ తాతకి ఇచ్చిన నీకు వచ్చినా కదా.
నాకు కిస్మిస్లు వచ్చినాయే, నాకు కిస్మిస్లు వచ్చినాయే.
నాకు వచ్చింది లోపల.
వచ్చినాయా? ఝాన్సీ లడ్డు బాగుంది.
ఇది స్వతహాగా ఇంట్లో చేసిన లడ్డు అండి. నిజంగా జీడిపప్పులు కిస్మిస్లు అన్నీ నేను తీసేస్తా ఉన్నాను, కష్టపడమాక.
సితార ఆగమా ఆగమా, అమ్మ తీసి దగ్గర.
ఇదిగమ్మా
నాకు కిస్మిస్ వచ్చింది.
నాకు కిస్మిస్ జీడిపప్పు రెండు వచ్చింది.
నాకు ఏమి రాలా.
ఏం బాగా చూడండి.
ఇది దీంట్లో జీడిపప్పు.
గాళ్ళు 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 బూర్లు. నువ్వు పట్టి నాకు ఇచ్చావు, నీ అమ్మకి ఇత్తల్లా. అందుకే నేను ఎవరికి నువ్వు నా పప్పులో
ఈ అమ్మాయి లడ్డు ఇచ్చాను నేను. ఇదిగో
వద్దంట.
నాకు
అదిగో
వద్దా?
నచ్చ
నచ్చవా?
నచ్చవా?
ఇదే నచ్చటే.
ఇటు సితార లడ్డు నాకు.
ఆహా అటు కాదు,
ఇటు నా లడ్డు
నీ లడ్డు లేదు.
నాకు ఇచ్చి చూడండి, నాకు ఇచ్చి చూడండి, నాకు ఇచ్చి చూడండి.
ఇదిగో
నాకు తెలుసు
నా దగ్గర ఉందిగా
నువ్వే పెట్టాలా?
నాది కాబట్టి
అబ్బా మీ కాబట్టా.
అమ్మ. అదేదో కుక్క వచ్చిందటు చెయ్యి. అరే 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 అరే
ఏం జరిగింది ఇప్పుడు ఈడ సితారా?
ఆ కోడి చూడు, అరే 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 ఆ కోడి చూడు, ఆ కోడి, ఆ కోడి అర్థమైంది.
గందరగోళం జరిగింది. బాబు నేను
నువ్వు చేసావుగా.
చిన్న కత్తిరి కావాలమ్మా.
Jhansi, I want puri sweet.
తింటావా డాడ్?
తింటానంటావా? మింగతా, అమాంతంగా మింగేస్తా.
తింటున్నాం.
ఆగమ్మా,
తిని తిని తిను.
నాకు వద్దులే, నువ్వు ఇందాక ఇలా నాకు నేను నీతో పలకతా లలిగా. ఇప్పుడు నాకు వద్దుగా, నా ఒళ్ళో పోతే అసలు ఊరుకోను, నాకు ముద్దు పెడితే అసలు ఊరుకోను. ఇప్పుడు నేను నన్ను పట్టుకున్నా ఊరుకోను,
నాన్న నాకోటి
నాకు ముద్దు పెడితే అసలు ఊరుకోను.
నాకోటి
మెత్తగా ఉంది.
సీతారా నాకు ముద్దు పెడితే అసలు ఊరుకోను నేను.
నాన్న
సీతారా నాకు ముద్దు పెడితే అసలు ఊరుకోను, నాకు ముద్దు పెడితే అసలు ఊరుకోను.
అక్కడ పెట్టదు
నాకు పప్పలే కాదు, నాకు ముద్దు పెట్టినా ఊరుకోను. నన్ను ఆనుకుంటే అసలు ఊరుకోను.
నాన్న.
అమ్మా తిను.
నువ్వు మొక్క చేసేస్తున్నావు.
ఝాన్సీ చాలా స్మూత్గా ఉండే, మెత్తగా ఉండే.
తినమ్మా తినండి.
అరిసెలా బూరెలా? అరిసెలు అనుకుంటున్నాను నేను, అరిసెలు అనుకుంటే అరిసె ఇది.
అది అరిసి అనుకుంటా.
అవును
అదే
ఇగమ్మా
చాలా మెత్తగా ఉంది.
తినమ్మా.
ఇది అరిసె ఝాన్సీ, నాకు అరిసె వచ్చింది.
ఇది బూరి, అది అరిసి.
ఇదిగో అరిసె, ఇదిగో
అవును,
ఇది పారి
పారా.
నాన్న, ఇది పూరి.
అదమ్మా అది గారి.
చక్కల కాదు, అది పేరు బూంది బూంది.
అది చూడు అసలు మెత్తగా. నిజంగా అసలు లాగితే అట్లా. ఇదిగో మీ తాతకు మొక్కించరమ్మా. అరిసెలు ఉన్నాయి ఇంకా చూడు దాంట్లో.
వాంచి పడుతుంది గుండుది. గుండుది కాబోతుందా?
అవును అవును.
రేపు ఏళ్ళ గుండు
అవునా?
అంతేనా కదా? చెప్పు మీ నాన్నకి.
చేపిద్దాంలే.
రేపు కాదు ఇయ్యాల.
సరే.
కన్ను కట్టబడి వెళ్ళు.
కమ్మ కర్రల పనేనా పప్పటి?
పప్పులు ఎట్టండి?
ఇది కాదు బూరి. పప్పలు అట్టుండే అని అడుగుతుంది అమ్మ.
రాండి.
ఆ బూరిడి.
ఏది మ్యాగీ? మ్యాగీ పప్పు
నాకు చేసుకోకుండా కట్టబడి వెళ్ళాడు నాన్న.
ఎవరు ఎందుకు వెళ్ళాడు అడుగు.
నా వెళ్ళలేదు.
పప్పులు అయితే చాలా అంటే చాలా బాగుంది అక్కడ నిజంగా. చాలా అంటే చాలా thanks మరొకసారి నీకు. సంక్రాంతి పండుగ నాడు పప్పులతో అయితే ఈ రోజు అయితే జరిగిపోయిందండి, ఇట్లా ముగిసిపోయింది. మరొకసారి చాలా అంటే చాలా thanks అక్క, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి.
మీ కుటుంబంలో మమ్మల్ని కూడా చేర్చుకుని మాకు కూడా పప్పులు పంపించినందుకు మరొకసారి చాలా అంటే చాలా thanks అక్క. నిజంగా అత్త thanks చెప్పండి మరొకసారి.
Thank you అత్త.
చూసారు కదండి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
సీతారాను.
<laughs>
<laughs>